ఉగ్రవాద శిబిరాలపై వైమానిక దాడులు చేసినట్టుగానే మరిన్ని చర్యలు తీసుకుంటామని ప్రధాని narendra modi అన్నారు. ఎన్నికల కోసమే దాడులు చేస్తున్నారంటూ విపక్షాలు చేస్తున్న విమర్శలను ప్రధాని తోసిపుచ్చారు. ఉగ్రవాదంపై మరింత కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు.
ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా ఏరిపారేస్తామంటున్నారు ప్రధాని narendra modi. పుల్వామా దాడి ఘటన తర్వాత జైషే శిబిరాలపై వైమానిక దాడులతో ఉగ్రవాదులను మట్టుబెట్టిన మోదీ ప్రభుత్వం ఇవే చివరి దాడులు కాదంటుంది. మరిన్ని కఠిన చర్యలు తీసుకుంటామని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. అహ్మదాబాద్లో జరిగిన సభలో మాట్లాడిన మోదీ పొరుగు దేశంలో ఉగ్రవాదులు బంకర్లలో దాక్కున్నా వెతికి మరీ వారి భరతం పడతామన్నారు. ఒక పని ముగియగానే తమ ప్రభుత్వం విశ్రాంతి తీసుకోదని, మరో పనిలో నిమగ్నమైపోతుందన్నారు మోదీ. సంచలన నిర్ణయాలు తీసుకోవడంలోనూ మరింత పెద్ద యాక్షన్ చేపట్టడంలోనూ వెనక్కి వచ్చే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వైమానిక దాడులు చేయలేదని, పుల్వామా ఘటనతోనే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. రెండు వేల పదహారులో సర్జికల్ స్ట్రైక్స్ చేపట్టినప్పుడు ఏ ఎన్నికలు ఉన్నాయని ప్రశ్నించారు. విపక్షాల తీరును ప్రధాని తప్పుపట్టారు. సైన్యం ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా వారి మాటలు ఉంటున్నాయని విమర్శించారు. విపక్షాల విమర్శలను పాకిస్తాన్ పత్రికల్లో ప్రధాన వార్తలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాఫెల్ విమానాలపై తాను చేసిన వ్యాఖ్యలను తప్పుగా చిత్రీకరించేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నాలు చేస్తున్నాయని మండిపడ్డారు. భారత మిలిటరీ స్థావరాలపై దాడి చేయడానికి పాకిస్తాన్ విమానాలు వచ్చిన సమయంలో రాఫెల్ విమానాలు ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని మోదీ వ్యాఖ్యానించారు. విపక్షాలు ఇంకా ఈ దాడులను నమ్మడం లేదని, అయితే తాను మాత్రం సైన్యాన్ని చూసి గర్వపడుతున్నానని అన్నారు ప్రధాని మోదీ.